రామ రామ అన్నటాడు పుట్టి ఏంటికి ఆడు పెరిగి ఏంటి.
ఐదు గిదివాడు గీ పాట వస్తే పాట అది మరి చిన్న చేనులోకి అయితే అన్నీ అది ఉంటాయి. ఐదు ఎద్దంత అడవులో జాగ కొన్నాడే జాగగోని అంజయ్య ఎద్దంత వడగులో జాగ కొన్నాడే జాగగోని అంజన్న గుడి కట్టినాడే.
ఎంత ఎద్దంత అడవిలో జాగన్నాడే జాగోని అంజన్న గుడి కట్టినాడే.
గిట్ల వాడు
ఆ గుడిలో పాట
ఆ గుడి చుట్టూన మళ్ళీ వనమే మళ్ళీ వనములో వైది
పాట మళ్ళీ వనమే మళ్ళీ వనములో పువ్వులే పువ్వులే ఆ పువ్వు తెంపాల దండ గుచ్చాల దండ గుచ్చి అంజన్న మేడలేయాల.
దండగుచ్చి అంజన్న మెడల వెయ్యాల
హై ఎద్దంత అడవిలో జాగన్నాడే జాగగోని అంజన్న గుడి కట్టినాడే.
కొన్నాడే జాగగోని గణపయ్య గుడి కట్టినాడే. నేను వాడతా ఈ పాట చేన్ల. ఇది అప్పుడప్పుడు నమ్ముసోడు ఏం చేయాలి మర్త ఏం చేస్తావు నా రాత.
నేను మూడు రాళ్ళ ముక్కుల పాట పాడతా
ఏం పాటనేవా మూర్లది.
పాడతా చేనులో పాడతా ఇప్పుడు అది చెప్తే
నేను చేనులో పోతే పాట మీద పాట అన్ని క్వశ్చన్ల పాటలే పాడతా నేను. ఏమన్నా
నేను గిరి పాడతా. చిన్న నడుము పెట్టిన సిక్కుడి ఏటు గరుజీకు ఏటు గరుజీకు ఏటు గలేసి కాసే గరుజీకు ఏటు.
గరోయి
అడిగిన తడికింది తడక కొయింది అవాని కొడల్ని అవాయి కొడల్ని ఎవరే మరిరే అవాని కొడల్ని.
పోయింది అని కోడలికి అవని కోడలికి ఎవరేమనిరే అని కోడలికి
కొట్టాలేను తిట్టాలేను దీవించాలేను రా తమ్ముడి బిడ్డని తమ్ముడి బిడ్డని తన కోడాలని తమ్ముడి బిడ్డని.
సాలేను రాదని.
ఇది మంచిదా పాట?
మంచి నిత్తొక్క చేనులో కోళ్ళు నిత్తొక్క పాట నేర్చుకున్నారా మీరు? ఇంకా మీరు పోక రమ్మన్నారు పోదమా అత్త?
నాకు కుంటు పడదు, నాకు ఆపరేషన్ అయింది,
నాకంటే గర్భసంచి తీసేసారు నీకు.
నాకు అంటే ఆపరేషన్.
మూలకున్న కట్ట తీసుకొని వస్తాడే నాయవ్వో ఓ నాయవ్వో
ఏడక బిడ్డ
పోతా అడ్డం రాయే నాయవ్వో
నేను రాలేవా నా మనమడు పోతాడు.
నాయవ్వో అది ఎట్టించుకోబాయనేవో నాయవ్వో నాయవ్వ. ముసలాడ ముసలాడ నువ్వు అంటే ఉండరా
ఒక్క పొప్పెడు పండ్లు తింటే ఆకలి
ముసలోడ ముసలోడ నువ్వు అటే ఉండరా, నీ గబ్బ గబ్బ తినేస్తారా ముసలోడా. మా కాకి మొఖందులా కోరుతున్నదే నయ్యవ్వా, దానికేమన్నా ఉన్నదా లేదే నయ్యవ్వా.
అన్ననయ అన్న నాగమల్లె దారిలో
అన్న నయన్న నవదారిలో సన్నపు రెడ్డి నవదారిలో. గిట్లనే చిన్న నాకు వచ్చిన పాటలు నీకేమత్తా? గిట్ల వాడాలా పడా ఏయ్ రాగమెయ్యాల.
ఎన్నీలా కాచిన ఈ జొన్నల బండ్లు నిగామలే దారిలో జొన్నల బండ్లు బండ్లు దారిలో
ఎన్నెల కాచిన ఐ జొన్నల బండ్లో నవదారిలో, జొన్నల బండ్లో నవదారిలో.
దారిలో జొన్నల బండ్లు కావు అన్నల బండ్లు అన్నల దారిలో జొన్నల దారిలో అన్నాల బండ్లు అయితే వంగి మొక్కాలి దారిలో, అంగి మొక్కాలి దారిలో, అంగి మొక్కకు చెల్లె వాడి బిడ్డవే దారిలో, వాడి బిడ్డవే దారిలో.
నాల బండ్లు కావు అన్నల బండ్లో నవదారిలో, అన్నల బండ్లో నవదారిలో. అన్న బండ్ల అంగి మొక్కవే నవదారిలో, అంగి మొక్కవే నవదారిలో. నీ మొక్కకు సెల్లె ఆడి బిడేవే నవదారిలో, వాడి బిడేవే నవదారిలో. కూడు తిననట్లే రాగం వెళ్తుందవ్వ నవదారిలో.
నేను ఇంకా తినలేదు రెండట్టిస్తామంట చూస్తున్నదవో నగమల్లే దారిలో.
నా ముసలోడు కొడతాడంటే కొంత అడ్డం రాయంటే నేనేంటికి వస్తాను, నీకేంటికి ఇత్తరే?
నాకు కయ్యమంటే భయం అమ్మ, నాకు ఒక్క మాట ఎత్తే ఒక్క మాట రాదమ్మా.
నేను చిటాపట అంటే తెస్తా, చిటాపట చినుకులట అన్నట్లుంటుంది నా పాట.
సీతాపట నాకు కయ్యమా
రెడ్లు రెడ్లంతా కలిసి అడ్ల మావైరా వమన్నా గాయలాల గొబ్బియాలలో.
గమ్మియాలలో
అందరూ ఆచిరి మాయన్నాలేరి వమన్నా గాయలాల గొబ్బియాలలో. నల్లకొండ నల్ల గొంగడి చూసి నగుమకమే చూసే వమన్నా గాయలాల గొబ్బియాలలో.
కావల పండుగ పాట ఇది. కావల పండుగ పాడు.
అలకొండ బాగంది ఆరే బాగంది వమన్నా గాయలాల గొబ్బియాలలో.
నా మర్మ నా మర్మ మళ్ళీ చాలా సిగ్గుపోతు
ఇవన్నీ పాడుతున్నాయి పాటలు. అందరూ ఆచిరి మాయన్నాలేరి వమన్నా గాయలాల గొబ్బియాలలో. అలకొండ బోగంది అరే బోగంది.
బలమ పడతాడు.
చిన్నోడు చూసినాడే ఉయ్యాలో, చీట చీట ముదియాలు ఉయ్యాలో.